చెల్లెళ్ళు ఓపికతోటి అన్నప్రసాదం స్వీకరించగలని కోరుతున్నాము. మరి ముఖ్యంగా ఈ మన వెంకటేశ్వర గుడి ముందర మరి కట్న కానుకలు ఇచ్చే భక్తులు ఎవరన్నా ఉంటే వెంకటేశ్వర స్వామి గుడి ముందర రాయడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. మరి అక్క చెల్లెలు అందరూ దయచేసి ఓపికతోటి కొంచెం ఆ అన్నప్రసాదం స్వీకరించగలరు. కొంచెం లైన్ కొద్ది వచ్చి స్వీకరించాలని కోరుతున్నాం. Thank you.
అదే విధంగా స్వామి వారికి కట్న కానుకలు ఎవరైనా సమర్పించేది ఉంటే గండి వెంకటేశ్వర స్వామి దేవాలయం ముంగట ఈ రోడ్డు మీద టెంట్ మీద మరి తునికి జగదీష్ గారు రాస్తున్నారు. తునికి జగదీష్ గారికి వచ్చి కలవగలరు. మరి దేవాలయ అభివృద్ధికి అందరూ తోడ్పడగలరు. ఆ స్వామి కృప ఎల్లవేళలా మీ నిండా తినుండి, కానీ అనవసరంగా పారేసేటువంటి ఆలోచన చేయొద్దు. దయచేసి సహకరించాలి.
ఇలా కొడతాం రా కొబ్బరికాయ.
మరి ఎవరైతే తాళం ఏందో ఆ తాళం తునికి జగన్ గారికి అప్పచెప్పడం జరిగింది. మరి వారి దగ్గర కట్న కానుకలు రాసే దగ్గర బైక్ యొక్క తాళం ఏంది ఎవరిదో మరి చూసుకొని మరి వచ్చి తీసుకోగలరు.
మొత్తం రౌండ్ మెల్ల మెల్ల మొత్తం పక్కన దింపు కెమెరా. డిస్టర్బ్ చేయకు. ఇట్లనే చేతులు ఎత్తి బాసి పాపద్దు.
ఓకే ఓకే కొంచెం
మనకు స్టేటస్ పెడితే పన్నెండు సెకండ్ కన్నా ఎక్కువ రాదు.
స్టేటస్ పెట్టా నేను. అనగా ఆగురా, నువ్వు ఆగురా నిన్ను.
లైవ్ పెట్టినారా?